Hi, welcome to Leela Ikkat handlooms. మన లీలా ఇక్కత్ హ్యాండ్లూమ్స్లో చూడండి, నేను కట్టుకున్న శారీ వచ్చేసి మన పోచంపల్లి ఇక్కత్ హ్యాండ్లూమ్ అండి. కలర్ వచ్చేసి లావెండర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. ఇందులోనే ఇంకా కొన్ని కలెక్షన్స్తో వచ్చాను మన పోచంపల్లి శారీస్తో. చూడండి, చూసి కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ శారీ వచ్చేసి కలర్ పింక్ కలర్, బార్డర్ వచ్చేసి ఆఫ్ వైట్లో వచ్చింది. చూడండి పళ్ళు ఎంత బాగుందో అసలు, శారీ మాత్రం చాలా బాగుంది. చూసారు కదా, వేసుకుంటే ఎలా ఉందో శారీ మనకి లైట్ వెయిట్గా. పళ్ళు వచ్చేసి ఇదిగో ఇలా వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్లో వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో వచ్చేసి ఇంకో కలర్ అండి. మన దగ్గర శారీస్ రోజు ప్రతిరోజు వస్తూనే ఉంటాయండి, న్యూ కలెక్షను. మీకు ఏ డిజైన్ కావాలన్నా మేము చేయిస్తాం వీవర్తో. చూసారు కదా పళ్ళు ఎంత నీట్గా ఉందో, బ్లూ కలర్లో చాలా బాగుంది. చూసారు కదా, మీ అందరి కోసం నేను శారీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, అందరికీ డౌట్ లేకుండా. చూసారు కదా కలర్ ఎంత బాగుందో. పళ్ళు వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి చూసారు కదా ప్లెయిన్లో వస్తుంది. ఇందులో వచ్చేసి ఇంకొక కలర్ అండి, గ్రీన్ కలర్. గ్రీన్ కలర్కి ఇలా బ్రింజాల్ కలర్ బార్డర్ వచ్చింది మనకి. చూడండి, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు న్యూ అప్డేట్ వస్తూనే ఉంటుందండి మనకి. పళ్ళు వచ్చేసి చూడండి ఇలా వస్తుంది మనకి. లేదు, ఇది బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసి చూడండి, అసలు శారీ వేసుకుంటే ఎంత లైట్ వెయిట్గా ఉందో మనకి. బార్డర్ వచ్చేసి చాలా బాగుంది. పళ్ళు డిజైనే అండి, బ్లౌజ్ కూడా. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇందులో వచ్చేసి ఇంకొక కలర్ చూసారు కదా, ఒక్కొక్క కలర్ ఒక్కొక్క లెవెల్లో ఉంది కదా మన దగ్గర. అంతే అండి, మన దగ్గర చాలా బాగుంటాయి. మన పేజ్లో ఇంకా బాగుంటాయి, మన పేజ్కి వెళ్ళి చెక్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్, డ్రెస్సెస్ అయినా సరే, దుప్పట్టాస్ అయినా సరే, లెహంగాస్ అయినా సరే అన్నీ చూసారు కదా. ఈ కలర్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. చూసారు కదా, పళ్ళు వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఈ శారీకి వర్క్ చేయించుకుంటే మాత్రం ఇంకా బాగుంటుంది.
ఇంకొక శారీ అండి. మీ అందరి కోసం నేను ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే చాలామందికి డౌట్ ఉంది ఇది రియలా ఫేకా అని. అలాంటి వాళ్ళ కోసం మాత్రమే. చూడండి, పళ్ళు వచ్చేసి ఇలా డిజైన్తో వస్తుంది మనకి. శారీస్ ఓపెన్ చేస్తుంటేనే అర్థమైపోతుంది క్వాలిటీ ఎంత బాగుంటుందో మన దగ్గర అనేది. చూసారు కదా, పళ్ళు వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్లో వస్తుందండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఇందులో ఇంకా ఇంకా డిజైన్స్ కావాలన్నా మన పేజ్కి వెళ్ళి చెక్ చేయండి. పర్సనల్గా ఫొటోస్ పెట్టమన్నా పెడతా. మనకి వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి, కావాలనుకున్న వాళ్ళు అందులో కూడా జాయిన్ అవ్వచ్చు. ప్రతిరోజు ఇంకా వెరైటీస్ వస్తూనే ఉంటాయి అందులో, ప్రతిరోజు ఇంకా అప్డేట్ ఇస్తూనే ఉంటాను నేను. చూడండి కలర్ ఎంత బాగుందో, యాష్ కలర్కి రెడ్ కలర్ బార్డర్. పళ్ళు వచ్చేసి ఇలా డిజైన్తో వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్లో వస్తుంది. చూసారు కదా, అన్ని శారీస్ చూపిస్తున్నా అండి మీకు ఓపెన్ చేసి క్వాలిటీ ఎలా ఉంటుందో మీకు తెలియడం కోసం. చూసారు కదా శారీ ఎంత బాగుందో. పళ్ళు చూడండి, వెరైటీగా వచ్చింది మనకి డిజైన్. రెడ్ కలర్ మిడిల్లో డబుల్ షేడ్లో వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. ఇందులో వచ్చేసి ఇంకొక శారీ బ్లూ కలర్లో వచ్చింది మనకి. బ్లూ కలర్ పళ్ళు చూడండి ఎంత బాగుందో డిజైన్తో, చాలా బాగుంది. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ గంటను కూడా కొంచెం ఇట్లా కొట్టండి. చూసారు కదా బ్లూ కలర్ ఎంత బాగుందో. బ్లూ కలర్ నా ఫేవరెట్ అండి, చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి ఇలా డిజైన్తో వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్లో వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇవే కాదండి, మన పేజ్లో ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవి కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇంకా కొత్త కలెక్షన్స్ కావాలనుకున్న వాళ్ళు మన పేజ్ని ఫాలో చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు న్యూ అప్డేట్ వస్తూనే ఉంటుంది. Please subscribe.